అనుకుంటున్నారేమో నా ఇంట్రుక నేను చెప్తున్నా కదా, నేను ఇంకో ఇంట్రు ఇంకో ఇంట్రుక కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఎంట్రుకే తీసిస్తున్నాను నా.
Hey hi guys, welcome back to S S public talk. ఈరోజు టాపిక్ ఏంటంటే బన్నీ వాసు గారి గురించి. బన్నీ వాసు గారు అయితే మిత్రమండలి ఒక మూవీ ప్రెస్ మీట్ భాగంగా ఆయన మాట్లాడుతూ నా వెంట్రుకలు కూడా ఎవరు పీకలేరని అయితే మాట్లాడారు. రీసెంట్గా ఎవరో కొంతమంది ప్రొడ్యూసర్స్ ఆయననైతే తొక్కాలని చూస్తున్నారు. నువ్వేమి పెద్ద సినిమాలేమి తీసింది లేదు, తీసింది ఒక లిటిల్ హార్ట్స్ లేదంటే గీతా గోవిందం, ఇవన్నీ కూడా ఓన్లీ నిర్మాణ సంస్థ అయినటువంటి గీతా ఆర్ట్స్ బ్యానర్ నిర్మాణం అంటే బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ అల్లు అరవింద్ గారు ఉన్నారు, తర్వాత బన్నీ వాసు గారు ఉండి నిర్మించిన సంస్థలే. నువ్వు ఓన్గా ప్రొడక్షన్ అంటే ప్రొడ్యూస్ చేసి తీస్తే నిన్ను తొక్కడానికి ట్రై చేస్తారు, కానీ నిన్ను ఎవ్వరు తొక్కలేరని అయితే మాత్రం యాంటీ ఫ్యాన్స్ భయంకరమైన తిడుతున్నారు. కానీ బన్నీ వాసు గారి ఫ్యాన్స్ మాత్రం ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, అన్నా నిన్నెవడన్నా తొక్కేది, నీ వెనక అల్లు అర్జున్ గారు ఉన్నారు, అల్లు అరవింద్ ఉంది, అల్లు అరవింద్ ప్రొడ్యూసర్కి సంబంధించిన నిర్మాణ సంస్థ ఉంది, సరిగా సగం మెగా ఫ్యామిలీ నీ వెంటనే ఉంది, నిన్నెందుకు నిన్నెవడు తొక్కేది, మనల్ని ఎవడ్రా ఆపేదని బన్నీ గారి ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా ఆయనకి సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు అనమాట. అదే విధంగా కొంతమంది క్రిటిక్స్ ఏమంటున్నారంటే, ఒక ప్రెస్ మీట్లో చిన్నపిల్లలు చూస్తారు, వృద్ధులు చూస్తారు, పెద్దలు చూస్తారు, సో నువ్వు అలా మాట్లాడడం చాలా తప్పు, నా వెంట్రుక పీకలేరు, ఓకే అటు వరకు ఓకే, కాకపోతే ఆయన ఇంకో వెంట్రుక కూడా పీకలేరు అన్నారు, అది పై వెంట్రుకనా కింది వెంట్రుకనా అని చెప్పాలని కొంతమంది మాత్రం కామెంట్ చేస్తున్నారు అనమాట. ఏది ఏమైనా కానీ ఒక పబ్లిక్ ఫంక్షన్లో పబ్లిక్ మీటింగ్లలో ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకోరా సన్నాసి ఫస్ట్ అని కూడా కొంతమంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఈ విధంగా మాట్లాడడంపై మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ టాపిక్స్ కోసం మన విశ్లేషణ కోసం అయితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్. Thank you.